V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ జైల్లోనే మృతి చెందారు అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఆయన ముగ్గురు సోదరీమణులు జైలు బయట నిరసనకు దిగినరు. పోలీసులు వారిపై దాడి కూడా చేశారు అని వాళ్ళే చెప్పారు. అంతర్జాతీయ వ్యాప్తంగా కూడా ఈ వార్త పూర్తిగా హైలైట్ అయిన పరిస్థితి నిన్నటి నుంచి. ముఖ్యంగా వాళ్ళ సిస్టర్స్ ఏం చెప్తున్నారంటే, ప్రధాన ఆరోపణ ఏంటంటే ఇమ్రాన్ ఖాన్ని మమ్మల్ని కలవనీయడం లేదు, ఆయన ఆరోగ్యంపై మాకు అనుమానాలు ఉన్నాయి, జైలు అధికారులు దీని మీద స్పందించట్లేదు అని వాళ్ళ ఆరోపణ. దీంతో నెత్తి నోరు మొత్తుకున్నారు, నిన్న అంతా ఆందోళన చేసిండ్రు శాంతియుతంగా. దీంతో జైలు అధికారులు స్పందించిండ్రు. ప్రస్తుతం ఇమ్రాన్ ఖాన్ ఎలా ఉన్నారు, నిజంగానే ఆయన చనిపోయారా లేక బతికే ఉన్నారా అనే దానిపై ఇప్పుడు క్లారిటీ ఇచ్చిండ్రు. ఆయన చనిపోయారంటూ వచ్చిన వార్తలు అవన్నీ కూడా అవాస్తవం. రావల్పిండిలోని అదియాలా జైలు అధికారులు పూర్తిగా ఆ వార్తని ఖండించారు. ఇమ్రాన్ ఖాన్ పూర్తిగా మంచిగా ఆరోగ్యంగా ఉన్నారు, ఆయనకు మెరుగైన ఆహారం అట్లాగే వైద్య సహాయం అందుతోందని వాళ్ళు ప్రకటించారు. జైలు అధికారులు ఇంకోటి కూడా చెప్పారు. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ కూడా ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యం గురించి స్పష్టత ఇచ్చిండ్రు. ఇమ్రాన్ ఖాన్ బయట కంటే జైల్లో చాలా బాగా ఉన్నారు, సౌకర్యవంతంగా ఉన్నారు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆయనకు ఫైవ్ స్టార్ హోటళ్లలో కూడా లభించనటువంటి మంచి ఆహారం మేము అందిస్తున్నాం, ఇమ్రాన్ ఖాన్కు జైల్లో విలాసవంతమైన సౌకర్యాలు అందిస్తున్నామని అక్కడ అధికారులు చెప్తున్నారు. అంతేకాదు, ఆయన్ను అదియాలా జైలు నుంచి వేరే చోటుకు తరలిస్తున్నారు అనే వార్తల్ని కూడా ఇందులో ఏమాత్రం నిజం లేదు అని జైలు అధికారులు చెప్పినటువంటి సిట్యువేషన్. ఆయన మరణంపై జరుగుతున్న ప్రచారం ఇదంతా అబద్ధమని వాళ్ళైతే చెప్తున్నారు. కానీ ఇమ్రాన్ ఖాన్ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి అదియాలా జైల్లో ఉన్నారు. ఇటీవల సోషల్ మీడియాలో ఆయన మృతి చెందారంటూ వచ్చిన వదంతులు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్లో రాజకీయ ఉద్రిక్తతను పెంచాయి. ముఖ్యంగా చెప్పాలంటే బలూచిస్తాన్ విదేశాంగ శాఖ పేరుతో ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ వచ్చింది. ఇవి ఇంకా ఈ ఊహాగానాలు పెంచడానికి కారణమైంది. ఆ పోస్ట్లో పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్, నిఘా విభాగం ఐఎస్ఐ కలిసి ఇమ్రాన్ను హతమార్చినట్టు వార్తలు వస్తున్నాయని అందులో స్పష్టంగా రాశారు. దాంతో అక్కడున్న మీడియా సంస్థలు కూడా ఈ వదంతులు ఏవైతే వస్తున్నాయో వాటిని పూర్తిగా ప్రచారం చేశారు, ఒక రకంగా ప్రసారం చేశారు. ఇమ్రాన్ మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున ఇక ఆందోళన చేపట్టారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఆందోళన చెందుతూ ఇమ్రాన్ను కలిసేందుకు అనుమతి ఇవ్వాలి అని ఆయన సోదరిమణులు పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం స్టార్ట్ చేశారు. ఇమ్రాన్ను కలిసేందుకు జైలు వద్దకు వెళ్తే పోలీసులు తమపై విచక్షణారహితంగా దాడి చేశారు అని వాళ్ళ ఆరోపణ. మాజీ ప్రధాన్ని కలిసేందుకు జైలు అధికారులు అనుమతి ఇవ్వకపోవడం వల్లే మేము ఆయన చనిపోయారు అని అనుకుంటున్నాము, దీనికి అన్నిటికీ కూడా వదంతులు కూడా తోడయ్యాయని సోదరిమణులు ఆరోపిస్తున్నారు. దీనిపై జైలు అధికారులు స్పందించిన, ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంగా ఉన్నారని ధృవీకరించిన కుటుంబ సభ్యులు కావచ్చు, మద్దతుదారులు కావచ్చు, వాళ్ళు పెద్దగా దీన్ని నమ్మట్లేదు. పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ జైల్లో మరణించారనే వదంతులు ఎప్పుడైతే వ్యాప్తి చెందాయో ఆయన గురించి సమాచారం తెలుసుకోవడానికి పాకిస్తాన్తో పాటుగా మన దగ్గర అంటే భారతదేశంలో కూడా ప్రజలు అసలు ఏమైంది ఏంది అని చూసే ప్రయత్నం చేస్తున్నారు, సెర్చ్ చేస్తున్నారు ఈ వార్త గురించి. బలూచిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ట్వీట్ చేసింది, కస్టడీలో ఉన్న ఇమ్రాన్ ఖాన్ను అతని ఐఎస్ఐ పరిపాలన చంపేశారని అనేక వార్తా సంస్థలు వెల్లడిస్తున్నాయి. ఈ సమాచారం నిజమైతే అది ఉగ్రవాద పాకిస్తాన్కు సంపూర్ణ ముగింపు సూచిస్తోంది. ఈ నిజం ప్రపంచానికి తెలిసిన వెంటనే దాని చివరి చట్టబద్ధత కూడా కోల్పోవడం మొదలవుతుంది అంటూ కూడా పేర్కొంటున్న పరిస్థితి. పీటీఐ అధ్యక్షుడు, ఇప్పుడు ఎవరైతే ఇమ్రాన్ ఖాన్ ఉన్నారో ఆయన పీటీఐ అధ్యక్షుడు, అడియాలా జైల్లో రహస్యంగా చంపేశారు అని ఆఫ్ఘాన్ మీడియా కూడా ప్రకటించేసింది ఆల్రెడీ. పాకిస్తాన్ ప్రభుత్వం, సైనిక అధికారులు ఈ ఆరోపణలను ఖండిస్తున్నారు. పాకిస్తాన్ ఏమో ఇమ్రాన్ ఖాన్ బతికే ఉన్నారని చెప్తోంది. ఈ వార్తలు ప్రచారం కావడంతో అడియాలా జైలు వద్ద పీటీఐ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడం అక్కడ ఉద్రిక్తత పెంచడానికి కారణమైంది. ఆఫ్ఘనిస్తాన్ టైమ్స్ నిన్న రాత్రి ఒక సంచలన ప్రకటన కూడా చేసింది. పాకిస్తాన్లోని విశ్వసనీయ మూలాల ప్రకారం అయితే, వాళ్ళు చెప్పినటువంటి ఇన్పుట్స్ ప్రకారం అయితే, వాళ్ళు అందించిన సమాచారం ప్రకారం అయితే, ఇప్పుడు ఎవరైతే పీటీఐ అధ్యక్షుడు ఉన్నారో ఇమ్రాన్ ఖాన్ను అడియాలా జైల్లో రహస్యంగా చంపేశారు, అతని శవాన్ని జైలు నుంచి బయటికి తరలించారు అని ఆ వార్తలో స్పష్టంగా రాశారు. ఈ ఆరోపణలు మిగతా ఆఫ్ఘాన్ మీడియా అవుట్లెట్లలో కూడా పెద్ద ఎత్తున ప్రచారమైంది. పాకిస్తాన్ అధికారులు ఆరోపణలు తప్పుడు వార్తగా ఖండిస్తున్నారు. ఇమ్రాన్ ఖాన్ క్షేమంగా ఉన్నాడు, అతనికి ఎలాంటి హాని జరగలేదు, ఈ పుకార్లు ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించడానికే అని పాకిస్తాన్ సమాచార మంత్రిత్వ శాఖ అధికారులు అనౌన్స్ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అడియాలా జైలు సూపరింటెండెంట్ కూడా దీని మీద స్పందించిండు. ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యంగా బాగా ఉన్నాడు అని ఆయన ప్రకటించారు. పుకార్లను అడ్డుకోవాలని ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు. ఈ పుకార్ల వల్ల పీటీఐ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అట్లాగే మంగళవారం అడియాలా జైలు వద్ద వేలాది మంది సమావేశమై ఇమ్రాన్ ఖాన్ ఆరోగ్యం గురించి సమాచారం కోరుతూ అక్కడ పెద్ద ఎత్తున నిరసన కూడా వ్యక్తం చేశారు. ఇమ్రాన్ ఖాన్ అరెస్ట్ అట్లాగే ఆంక్షలు పాకిస్తాన్ తెహ్రీకి ఇన్సాఫ్ పీటీఐ అంటే అది. ఇమ్రాన్ ఖాన్ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి జైల్లో ఉన్నారు. గత కొన్ని నెలలుగా ఇస్లామాబాద్ ప్రభుత్వం ఆయన్ను జైల్లో కలిసేందుకు అనుమతి లేకుండా అప్రకటిత నిషేధం కూడా విధించింది. మరణ వార్తల నేపథ్యంలో ఇప్పుడు మంగళవారం ఇమ్రాన్ ఖాన్ ముగ్గురు సోదరీమణులు నోరిన్ ఖాన్, అలీమా ఖాన్, ఉజ్మా ఖాన్ ఆయన్ను కలవడానికి ప్రయత్నం చేసిర్రు. అడియాలా జైలు వెలుపల వాళ్ళందరూ కూడా గుమిగూడి పోలీసులు తమపై కానీ అట్లాగే పార్టీ మద్దతుదారులపై కానీ దారుణంగా దాడి చేస్తున్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ముఖ్యమంత్రి సొహైల్ అఫ్రీదీని కూడా ఇమ్రాన్ ఖాన్ను కలవడానికి అనుమతించలేదు. ఆర్మీ నియంత్రణలో ఉన్నారని ఖాన్ ఆరోపించిన జైలు అధికారులు అఫ్రిది ఏడు సార్లు ప్రయత్నించినా కూడా అనుమతి నిరాకరించారు. ఈ నివేదికలు ప్రస్తుతం ధృవీకరించబడినందున పరిస్థితిపై మరింత అధికారిక స్పష్టత కోసం అయితే వేచి చూడాల్సిన సిట్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో ఇమ్రాన్ ఖాన్ బతికే ఉన్నాడని జైలుకి సంబంధించిన అట్లాగే అధికారులు అయితే చెప్తున్నారు. కానీ పీటీఐకి సంబంధించిన మద్దతుదారులు వాళ్ళ సోదరిని మళ్ళీ మాత్రం నమ్మట్లేదు. ఈ వార్త నిజమే కావచ్చు, ఎందుకంటే ఎవరిని కూడా ఎలో చేయట్లేదు ఇమ్రాన్ ఖాన్ని చూడ్డానికి కానీ కలవడానికి కానీ. అసలు ఏమైంది? నిజంగానే ఇమ్రాన్ ఖాన్ని చంపేశారా? అధికారికంగా ప్రకటించినప్పటికీ కూడా ఎందుకు నమ్మట్లేదు? వాళ్ళు కోరుతుంది ఒకటే, ఇమ్రాన్ ఖాన్ని డైరెక్ట్గా ఆయన మాట్లాడినటువంటిది ఏదైనా వీడియో రిలీజ్ చేయండి, అప్పుడు కానీ మేము నమ్ముతాం, లేదంటే మీరు చెప్తున్నాయే అబద్ధాలు అనేటువంటి మాట ఇమ్రాన్ ఖాన్ సోదరిమణులు అట్లాగే పీటీఐకి సంబంధించిన మద్దతుదారులు అయితే చెప్తున్న సిట్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇది కొంత గందరగోళానికి దారితీస్తోంది. నిజంగానే ఇమ్రాన్ ఖాన్ చనిపోయాడా? నిన్నటి నుంచి వస్తున్నటువంటి వార్తల్లో మీకేమనిపించింది? నిజంగానే ఇమ్రాన్ ఖాన్ బతికుండే అవకాశం ఉందా, లేకపోతే నిజంగా చనిపోయాడా? వాళ్ళ సోదరిమణులు డిమాండ్ చేస్తున్నట్టుగా ఒక వీడియో కానీ ఒక క్లిప్ కానీ యాజ్ ఆఫ్ now ఏం జరుగుతుందో ఆయన నోటి ద్వారా చెప్పిస్తే కానీ మేము నమ్మము అనేటువంటి డిమాండ్ అయితే వినిపిస్తుంది.
So వాళ్ళ డిమాండ్ కరెక్టేనా? మీ అభిప్రాయం ఏంటి? నిజంగానే ఇమ్రాన్ ఖాన్ చనిపోయాడా, బతికున్నాడా? అసలు ఏం జరిగి ఉంటుంది?
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.